నమస్తే అండి రైతు సోదరులకు. నా పేరు Rathnakar రెడ్డి. నేను కలష్ సీడ్స్ కంపెనీలో ఏరియా మేనేజర్గా వర్క్ చేస్తున్నాను, north Telangana Warangal headquarter. Present మనం ఈరోజు 24/1/2025 హన్మకొండ జిల్లా నడికూడ మండలం రాయపర్తి విలేజ్, పరకాల దగ్గర విలేజ్ రాయపర్తిలో మనకు కలశ అధిక చీడపీడ తెగుళ్ళను సమర్థవంతంగా తట్టుకొని అధిక దిగుబడి హైబ్రిడ్లు 807, దాంతోపాటు కొత్తగా KSP 1546 Byadgi రకం రామరెడ్డి గారు సాగు చేయడం జరిగింది. ఈరోజు కొంచెం రామరెడ్డి గారు మనకు అందుబాటులో లేడు, వాళ్ళ అల్లుడు భగవాన్ రెడ్డి గారు ఉన్నారు. ఇది ఎట్లా అంటే ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులకి బ్లాక్ త్రిప్స్ను బాగా తట్టుకొని విరగాసింది. ఇక మీరు క్రాప్ కూడా చూడవచ్చు ప్రజెంట్. సార్, ఎట్లా అనిపించింది?
సీడ్ బాగుంది, క్రాప్ కూడా బాగుంది.
చిక్కటి క్రాప్.
చిక్కటి క్రాపు. కూలోళ్ళు కూడా తక్కువ పడుతుంది, తెంపినా అలకా వస్తుంది.
తెగుళ్ళ పరంగా అంటే వైరస్ బాగా వస్తున్నాయి కదా,
తెగుళ్ళ పరంగా ఆ వైరస్ తెగుళ్ళు తట్టుకుంటుంది.
వైరస్ తెగుళ్ళు తట్టుకుంటారు. ఒకసారి క్రాప్ కూడా చూపించండి. చూడండి, చిక్కటి క్రాప్ ఇది. కొత్తగా ఇది KSP 1546 కలష్ సీడ్స్ వారి కంపెనీ 1546. ఎట్లా ఉందో చూడండి, క్రాప్ ఎట్లా ఉందో, చిక్కటి క్రాప్. ఇది కూడా చూడండి, మెల్లగా రాదు కొమ్మలు. చూడండి తెగులు, ముఖ్యంగా మీరు గమనించాల్సిన తెగులు కూడా, క్రాప్తో పాటు తెగులు కూడా చూడండి. ఒక్క నిమిషం ఆగండి.
స్టెప్ చూడండి,
కలర్ స్టెప్ వస్తుంది. అలా
మళ్ళీ ఒక స్టెప్ వస్తుంది చూపించరా. దాన్న ఇట్లా భగవాన్ అన్న క్రాప్ ఇగో చూడండి, క్రాప్ ఎంత చితక కాసింది, లేవకుండా కాసింది, చింత చెట్టు కన్నా ఎక్కువ కాసింది. మీరు గమనించవచ్చు. ఫస్ట్ KSP 1546 కాయ కూడా మంచి బార్ సైజు, బగ్గ జాన కన్నా ఇంకా ఎక్కువ ఉన్నాయి కాయలు చూడండి. కలర్ కూడా మంచి థమ్స్అప్ కలరు, మంచి నాణ్యతగా ఉన్నాయి కాయలు. పోయిన సంవత్సరం, గత సంవత్సరం మనకు భాగీరథపేటలో గుండెమేర రమేష్ గారు సాగు చేయడం జరిగింది. చూడండి, చూసి క్రాప్ చూపించరా.
నీళ్ళ పాయలు మంచి
ఎన్నైనా లేదు. ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులకి బ్లాక్ ట్రిప్స్ ఎఫెక్టెడ్ తోటి బాగా డ్యామేజ్ అయినాయి చేనులు. కానీ ఇది చూడండి ఎట్లా తట్టుకుంది. సో ప్రతి రైతు సోదరులు, ఆ దగ్గరలో ఉన్న రైతు సోదరులు ఎవరైనా ఉంటే కంపల్సరీగా మనకు రాయపర్తి విలేజ్లో రామరెడ్డి గారి చేను KSP 1546, ఇది మనకు కెనాల్ బాట ఉంటుంది. ఖచ్చితంగా చూసి వేసుకోగలరని మా కలష్ సీడ్స్ కంపెనీ తరఫున కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.